జమైకా జమైకా ఒక ద్వీప దేశం. ఇది కరేబియన్ సముద్రంలో ఉంటుంది. ఉత్తర అమెరికా భూభాగానికి సమీపంలో ఉంటుంది ఈ దేశం. జమైకాకు పక్కన ఉన్నటువంటి దేశాలు క్యూబా, హైటీ, డొమినికన్ రిపబ్లిక్ మరియు అమెరికా దేశాలు. జమైకా పరిమాణం మన ఆంధ్రప్రదేశ్ కంటే కొంచెం చిన్నదిగా ఉంటుంది. కానీ ప్రకృతి అందాలు మాత్రం అద్భుతంగా ఉంటాయి. ఇక్కడి సముద్ర తీరాలు ప్రపంచంలోని టాప్ బీచ్ల్లో ఒకటిగా గుర్తింపు పొందాయి. జమైకాలో దాదాపు ముప్పై లక్షల మంది జనాభా ఉంటారు. ఇక్కడ ఆంగ్ల భాష అధికారిక భాషగా ఉంది. కానీ స్థానిక ప్రజలు మాట్లాడే పాట్వా అనే భాష చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఇది ప్రత్యేకమైనది. ఇది ఆంగ్లం, ఆఫ్రికాల భాషల మిశ్రమంగా ఉంటుంది. జమైకాలోని ప్రజలు చాలా చిలీగా ఉంటారు. అంటే చాలా సన్నిహితులుగా ఉంటారు. వారు జీవితం ఎంతో సంతోషంగా గడుపుతూ ఉంటారు. వాళ్ళ కళలు, సంగీతం, నృత్యాలు మరియు అంతా జీవన శైలిలో ప్రతిబింబిస్తూ ఉంటాయి. జమైకాలో ప్రధాన నగరం కింగ్స్టన్. ఇది దేశ రాజకీయ, సాంస్కృతిక కేంద్రం కూడా. బాబ్ మార్లీ మ్యూజిక్, అదేవిధంగా బాబ్ మార్లీ మ్యూజియం కూడా ఇక్కడే ఉంది. మొత్తానికి చెప్పాలంటే జమైకా ఒక చిన్న దేశమైనప్పటికీ ఎంతో గొప్ప విదేశం అని చెప్పవచ్చు. జమైకాలో మొదటిగా నివాసితులైనటువంటి వారు టైనో ప్రజలు. వీరిని గిరిజనులు అని చెబుతారు. వీరు దాదాపు రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితమే ఈ ద్వీపాన్ని నివసించడం మొదలుపెట్టారు. టైనోలు చాలా ప్రశాంత జీవనశైలితో నివసించేవారు. చేపలు పట్టడం, వ్యవసాయం చేయడం, ప్రకృతితో జీవనం సాగించడం వంటిది వీరి యొక్క జీవనశైలి. కానీ పద్నాలుగు వందల తొంభై నాలుగులో చరిత్ర మారిపోయింది. పద్నాలుగు వందల తొంభై నాలుగులో క్రిస్టోఫర్ కొలంబస్ అనే ఇటాలియన్ యాత్రికుడు మొదటిసారిగా జమైకా వచ్చాడు. అప్పటి నుంచి జమైకా మీద స్పానిష్ వలస పాలన మొదలైంది. వారు స్థానిక టైనో గిరిజనుల జాతులను బానిసలుగా మార్చడం జరిగింది. అనేక మంది గిరిజనులు అంటువ్యాధులు, శ్రమ భారం వల్ల చనిపోయారు. అలా జమైకా స్వతంత్ర జీవితం తగ్గిపోతూ వచ్చింది. పదహారు వందల యాభై ఐదులో బ్రిటన్ స్పెయిన్ చేతిలోంచి జమైకాను స్వాధీనం చేసుకుంది. అప్పటి నుండి ఇది బ్రిటిష్ కాలనీ అయిపోయింది. బ్రిటిష్ వారు ఈ ద్వీపాన్ని పొగాకు పంటల వంటి వస్తువుల ఉత్పత్తికి ఉపయోగించేవారు. దీనికోసం వారు లక్షలాది ఆఫ్రికన్ ప్రజలను బానిసలుగా తీసుకొని వచ్చారు. వీరు శ్రమతో జీవితం గడిపారు. కానీ వారి పాటలు, డ్యాన్సులు, దేవుడిపై విశ్వాసం అన్నీ కూడా చాలా ఉండేవి. ఇవే ఇప్పుడు జమైకా సాంస్కృతిక మూలాలుగా ఉన్నాయి. పద్దెనిమిది వందలలో బానిసత్వంపై తిరుగుబాట్లు మొదలయ్యాయి. ఆఫ్రికన్ వారసులు మారుమూల ప్రాంతాల నుంచి పారిపోయి మారూన్లుగా అనే గిరిజన తెగలుగా గుంపులు గుంపులుగా ఉండేవారు. వీరు బ్రిటిష్ పాలనకు గట్టి ప్రతిఘటన చూపించారు. చివరికి పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో బానిసత్వాన్ని రద్దు చేయడం జరిగింది. కానీ స్వేచ్ఛలో జీవి జీవించాలనే ఆకాంక్ష, కోరిక అనేటివి మాత్రం అలాగే కొనసాగించాయి.
అనేక ఉద్యమాల తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండు ఆగస్టు ఆరున జమైకా బ్రిటిష్ పాలన నుండి స్వతంత్రం పొందడం జరిగింది. జమైకాలో చాలామంది ప్రజలు ఆఫ్రికన్ మూలాలు కలిగిన వారు ఉంటారు. ముఖ్యంగా వీరు బ్రిటిష్ కాలంలో బానిసలుగా వచ్చిన వారు. ఇంకా కొంతమంది ప్రజలు యూరోపియన్, ఇండియన్, చైనా మరియు మిడిల్ ఈస్ట్ వలసదారుల సంతతికి చెందిన వారుగా ఉంటారు. అంటే జమైకా జనాభా చాలా రంగుల మిశ్రమంగా ఉంటుంది. వీరు మనుషుల్ని రంగు, మతం, జాతి తేడా లేకుండా గౌరవిస్తూ ఉంటారు. Out of many one people అంటే చాలామంది నుండి ఒకటైనటువంటి ప్రజలు అని సంకేతం. దీనిని ఈ ప్రజలు జాతీయ నినాదంగా వాడుతూ ఉంటారు. అధికార భాష ఇంగ్లీష్ అయినా జనసామాన్యంలో ఎక్కువగా మాట్లాడే భాష జమైకన్ పాట్వా. ఇది ఇంగ్లీష్ మరియు ఆఫ్రికన్ స్పానిష్ కొన్ని స్థానిక పదాలతో కూడినటువంటి ప్రత్యేకమైనటువంటి మిశ్రమ భాష. ఎగ్జాంపుల్, how are you అంటే పాట్వాలో వా గ్వాన్, దానికి ఆన్సర్ ఏమంటే మీ డే యా అంటే నేను బాగున్నాను అని అర్థం. పాట్వా వినడానికి చాలా ఫన్గా ఉంటుంది. ఇది జమైకా ప్రజల తాలూకా భావాన్ని, ఆనందాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. జమైకా ప్రజలు చాలా చిలీగా అంటే బిందాసుగా ఉంటారు. వాళ్ళకు పని చేయడం అంటే ఇష్టం. అదే సమయానికి పండుగలా జీవించడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. వారు ఎక్కువగా కుటుంబంతో, మిత్రులతో సమయం గడుపుతూ ఉంటారు. సముద్ర తీరాలు, సంగీతం, మాటలు ఇవన్నీ వారి జీవితంలో ఒక భాగంగా ఉంటాయి. సంపద కాదు, శాంతి, ప్రేమ అంటే వాళ్ళకు ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటారు. నో ప్రాబ్లం మోన్ అనే ఫేమస్ డైలాగులు ఇది జమైకా వారి నుంచి వచ్చాయని చెబుతూ ఉంటారు. జమైకాలో చిత్రకళ, అదేవిధంగా డ్యాన్సు, నృత్యం, పద్యం వంటివి ప్రత్యేకంగా అభివృద్ధి చెంద చెందడం జరిగింది. స్ట్రీట్ ఆర్ట్, గీతల పల్లవులు, కలర్ఫుల్ డ్యాన్సులు వంటివి ఇక్కడ చూడవచ్చు. మతపరంగా చూస్తే జమైకాలో క్రిస్టియన్ మతమే ప్రధానంగా ఉంటుంది. కానీ ఒక ప్రత్యేకమైనటువంటి మత సాంప్రదాయం ఇక్కడ ఉంది, రస్తఫేరియనిజం. జమైకాలో పుట్టుక వచ్చింది ఈ మతం. ఇది ఆఫ్రికన్ గర్వాన్ని, నైతిక విలువలను ప్రోత్సహించే ఒక జీవనశైలిగా చెప్పవచ్చు. Dreadlocks, red, green, gold రంగులు కలిగి ఉంటుంది. ఇవన్నీ రస్తాఫేరియన్ కల్చర్కు దగ్గరగా ఉంటాయి. జమైకా సంస్కృతిలో ప్రేమ, సమానత్వం, స్వేచ్ఛ అనే భావాలు ఇక్కడ మనం చూడవచ్చు. జమైకా అంటే చాలామందికి గుర్తొచ్చే విషయం ఏమైనా ఉందంటే అది మ్యూజిక్ అని చెప్పవచ్చు. ఇది ఒక మ్యూజిక్ కాదు, కానీ ఇది ఒక జీవనశైలి, సంస్కృతి, ఉద్యమం అని చెప్పవచ్చు. ప్రపంచానికి రేగే సంగీతాన్ని ప్రపంచానికి చూపెట్టినటువంటి దేశం ఏదైనా ఉందంటే అది జమైకా అని చెప్పవచ్చు. ఇప్పుడు మనం రేగే ఉద్భవం, దాని వెనుక ఉన్నటువంటి భావం అనేది తెలుసుకుంటున్నాం. కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితం దీని గురించి తెలియదు ఎవరికి.
రేగే అనేది పంతొమ్మిది వందల అరవైలలో జమైకాలో పుట్టినటువంటి మ్యూజిక్ కల్చర్. దీని ప్రత్యేకత ఏమిటంటే నెమ్మదైనటువంటి బీట్, అదేవిధంగా గాఢమైనటువంటి బాస్ లైన్, గుండెకు హత్తుకునే పదాలు రేగే సంగీతం ద్వారా నేర్చుకోవచ్చు. సామాజిక సమస్యలు, ప్రేమ, న్యాయం, శాంతి, ఆధ్యాత్మికత వంటి అంశాలు తెలియజేస్తూ ఉంటారు. ఇది వినడానికి సౌమ్యంగా ఉన్నా కూడా దాని లోతులో బలమైనటువంటి సందేశం ఉంటుంది. రేగే అంటే ఆరామం కాదు, ఇది రెవల్యూషన్, అంటే ఒక విప్లవం లాంటిది. రేగే సంగీతానికి ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి బాబ్ మార్లీ. పంతొమ్మిది వందల నలభై ఐదులో జన్మించినటువంటి బాబ్ మార్లీ తన పాటల ద్వారా ప్రేమ, రాస్టఫేరియనిజం, అదేవిధంగా ఆఫ్రికన్ గర్వం, తర్వాత సామాజిక న్యాయం వంటి గొప్ప గొప్ప విధానాలు చెప్పారు. ఆయన పాడిన ముఖ్యమైనటువంటి పాటల్లో One Love, No Woman No Cry, Redemption Song, అదేవిధంగా గెటప్ స్టాండప్ వంటి పాటలు మనం ప్రత్యేకంగా వినవచ్చు. ముఖ్యంగా మోస్ట్ ఫేమస్ సాంగ్ అయినటువంటి వన్ లవ్ అనేది చాలా ప్రత్యేకమైనది. ప్రజలకు ఆత్మవిశ్వాసం ఇవ్వడం, వినూత్నంగా ఆలోచించడానికి, న్యాయం కోసం నిలబడడానికి ప్రేరణగా ఉంటాయి ఈ పాటలు. బాబ్ మార్లీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో క్యాన్సర్ వల్ల చనిపోవడం జరిగింది. కానీ అతని సంగీతం అనేది ఇప్పటికీ శాశ్వతంగా ఉంటుంది. జమైకాలో కింగ్స్టన్ నగరంలో ఉన్నటువంటి బాబ్ మార్లీ మ్యూజియం ప్రతి టూరిస్ట్ తప్పనిసరిగా వెళ్లాల్సిన ప్రదేశంగా చెప్పవచ్చు. అతని గిటారు, దుస్తులు, స్టూడియో, డైరీస్ వంటివి ఇక్కడ చూడవచ్చు. రేగే సంగీతం ఇప్పుడు అంతర్జాతీయంగా విస్తరించింది. కానీ రెండు వందల పద్దెనిమిదిలో యునెస్కో కూడా రేగే సంగీతాన్ని ఇంటెలిజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించడం జరిగింది. అంటే ఇది కేవలం ఒక మ్యూజిక్ కాదు, మానవత కల్చర్ అని చెప్పవచ్చు. జమైకా యువత రేగేతో పాటు dance hall, ska, rock steady వంటి కొత్త సంగీత శైలుల్లో కూడా చక్కటి పేరు తెచ్చుకుంటూ ఉన్నారు. జమైకా చిన్న దేశమైనా కూడా అక్కడ స్వర్గధామమైనటువంటి ప్రకృతి ఉంటుంది. ముఖ్యంగా మనం చూడవలసినటువంటి ప్రదేశాల్లో నిగ్రిచ్ బీచ్. జమైకాలోని అత్యంత ప్రసిద్ధమైనటువంటి బీచ్ ఇది నిగ్రిల్. ఇది సెవెన్ మైల్ బీచ్ అని చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఇది ఏడు మైళ్ళ పొడవు ఉంటుంది. ఒక మైలుకి ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్లు అయితే ఏడు మైళ్ళు అంటే ఎంత ఉంటుందో చూసుకోండి మరి. తెల్లటి ఇసుక నేలలు, నీలి నీరు, సూర్యాస్తమయపు దృశ్యాలు ఇవి నిజంగా మంత్రముగ్ధులను చేస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు స్నోర్కోలింగ్, స్కూబా డైవింగ్, బోటింగ్ వంటివి చేయవచ్చు. రెండవది డన్స్ రివర్స్ ఫాల్. ఇది జమైకాలోనే కాకుండా ప్రపంచంలోనే అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి జలపాతాల్లో ఒకటి. ఓచోరియోస్ దగ్గరలో ఉన్నటువంటి ఈ ఫాల్స్ కఠినమైనటువంటి రాళ్ల మీదుగా నీరు ప్రవహిస్తూ ఉంటుంది.
ఇది ప నూట ఎనభై అడుగుల ఎత్తు నుండి పడుతూ ఉంటుంది. ఇక్కడ చాలామంది టూరిస్టులు వాటర్ ఫాల్ను చూసేందుకు వస్తూ ఉంటారు. బ్లూ మౌంటైన్స్ జమైకాలోని అత్యున్నతమైనటువంటి పర్వత శ్రేణులు బ్లూ మౌంటైన్స్. ఇక్కడ నుండి సముద్రం వరకు చూస్తే అద్భుతమైనటువంటి దృశ్యాలు కనబడుతూ ఉంటాయి. ఈ ప్రాంతం కోసం మరొక ప్రత్యేకత ఉంది. బ్లూ మౌంటైన్ కాఫీ ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనటువంటి కాఫీల్లో ఒకటిగా ఉంది. ఇక్కడ ట్రెక్కింగ్, నేచర్ వాక్, అదేవిధంగా బర్డ్ వాచింగ్ వంటివి చూడవచ్చు. మోంటెగో బే జమైకాలో మోంటెగో బే పర్యాటకులకు ఒక ప్రత్యేకమైనటువంటి హబ్గా చెప్పవచ్చు. ఇది అంతర్జాతీయ విమానాశ్రయం కలిగి ఉన్నటువంటి పెద్ద నగరం. ఇక్కడ బీచ్ రిసార్ట్, గోల్ఫ్ కోర్సులు, అదేవిధంగా షాపింగ్ స్పాలు వంటివి చూడవచ్చు. మీరు హనీమూన్ వంటి విశేషమైనటువంటి విధానాలు ప్లాన్ చేసుకోవాలంటే ఈ స్పాట్ సరైందని చెప్పవచ్చు. పోర్ట్ యాంటోనియో జమైకా తూర్పు తీరంలో ఉన్నటువంటి ఈ శాంతమైనటువంటి పట్టణం ఇక్కడ ప్రకృతి ఇంకా మానవ హస్తగతంలో ఉంటూ వచ్చింది. తక్కువ ఖర్చుతో ఈ ప్ర ప్రదేశానికి వెళ్ళవచ్చు. ఫ్రెంచ్మన్ కోవ్ పచ్చని కొండల మధ్య ఉన్నటువంటి నీలి సముద్రం కలిపే అందమైనటువంటి బీచ్. అలాగే లూమినస్ లాగూన్ వంటివి ఇక్కడ చూడవచ్చు. ఇది రాత్రిపూట మెరిసే నీటితో ప్రఖ్యాతి చెందినటువంటి విధానంలో రాత్రిపూట బోట్ బోటింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా ఈ దేశం ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్ సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.